దేవుని ప్రియులకు శుభములు. ఈ దినమందు దేవుని వాక్యాన్ని చదువుకుందాము. యోహాన్ రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 17వ వాక్యాన్ని చదువుకున్నప్పుడు, లోకమును దాని ఆశయు గతించిపోచున్నవి గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరమును నిలుచును. ప్రియా దేవుని బిడ్డలారా, లోకము యొక్క ఆశలు గతించిపోతూ ఉన్నాయి. అయితే దేవుని చిత్తము ఎవరైతే చేస్తారో వారు నిరంతరము నిలుస్తారు. దేవుని చిత్తము జరిగించటం అంటే అర్థం ఏంటి? ఈ లోకములో నుంచి ప్రత్యేకింపబడి మారు మనసు కలిగి బాప్తిసం పొందిన వారు దేవుని చిత్తము చేయువారు, దేవుని చిత్తాన్ని జరిగించువారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినాల్లో చాలామంది రౌడీలు, గూండాలు, ఉగ్రవాదులు, నరహంతకులు, త్రాగుడికి అలవాటైన వారు అనేక మంది కూడా ప్రభు యొక్క ప్రేమను తెలుసుకొని యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడో గుర్తించి గమనించి యేసుక్రీస్తు నిజమైన దేవుడు అని తెలుసుకొని అనేక మంది మారు మనసు పొందుతూ ఉన్నారు. బాప్తిస్మ పొంది దేవుని కొరకు బ్రతుకుతూ ఉన్నారు. అలాగున ఎవరైతే బాప్తిసం పొంది దేవుని కొరకు బ్రతుకుతూ ఉన్నారో వారు దేవుని చిత్తమును నెరవేర్చేవారు, దేవుని చిత్తాన్ని జరిగించేవారు. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మనమును కూడా బాప్తిసం పొందిన వారము, యేసుక్రీస్తు రక్తము చేత కడగబడిన వారము. ఆయన చిత్తము అనగా మనం పరిశుద్ధముగా జీవించుటే ఆయన చిత్తము. ప్రతి విషయములో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటయే ఆయన చిత్తము. ఈ రీతిగా ఆయన చిత్తము జరిగించు వారు నిరంతరము నిలుచును. ఎక్కడ నిలబడతారు? ఈ భూలోకంలో క్రీస్తులో ఉంటారు, క్రీస్తు నందు ఉంటారు. అలాగనే పరలోకమందును కూడా యుగయుగాలు ప్రభుతో కూడా ఉంటారు. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు రక్తము చేత ఈ లోకంలో నుంచి ప్రత్యేకింపబడిన మనము మన బ్రతుకు దినములన్నిటా కూడా ఆయన చిత్తమే జరిగించుచు ఆయనలో నిలిచి ఉండి ఆ పరలోక రాజ్యములో యుగయుగాలు కూడా ఆయనతో మనం ఏలుబడి చేయుదుముగాక, ఆయనతో కూడా మనం నివసించుదుముగాక. ఎవరైతే ఆయన చిత్తాన్ని జరిగిస్తారో నిరంతరము ఆ వ్యక్తి ప్రభువుతో ఉంటాడు. ప్రార్థన.
పరిశుద్ధుడా, ప్రేమాస్వరూపి, ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలనైనా. గడిచిన దినాలు మీరు కాపాడి ఉన్నారు. దినాన మేము మీ చిత్తమును జరిగించిన వారమై నిరంతరము ప్రభువా మీలో నిలిచి ఉన్నట్లుగా సహాయం అనుగ్రహిస్తున్నారు గనుక స్తోత్రాలు. ఈ మాటలు మా హృదయాల్లో నీరు కట్టి ఫలింప చేయండి. ఈ దినమంతా మీ కృపలో భద్రపరుచుకొని క్షేమాన్ని ప్రసాదించి మహిమను పొందమని యేసు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.